హాయ్ ఎవ్రీవన్, నా చిన్నతనంలో మా మమ్మీ ఈ చిన్న చిక్కుడుకాయ అనేది దొరుకుతుంది. చిన్న చిక్కుడుకాయను ఇలా పచ్చిమిర్చి, ఆనియను, వెల్లుల్లి వేసి దా గ్రైండ్ చేసి, ఇంకా గ్రైండర్లు కూడా చేయపో మమ్మీ. మా మమ్మీ అయితే రోట్లో చేసి ఈ కూరను వండేది. ఎంత బాగుండేది తెలుసా కూర, చిక్కుడుకాయ. ఈ చిన్న చిక్కుడుకాయ అంటే చిన్న చిక్కు చిక్కుడుకాయలలో రెండు రకాల చిక్కుడుకాయలు ఉంటాయి. ఒకటి చిన్న చిక్కుడుకాయ ఉంటుంది పొట్టిగా, ఒకటేమో పెద్దగా ఉంటుంది. కానీ ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది చిన్న చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయను చేస్తే మా మమ్మీ చేస్తే ఎంత బాగుండేది. నేను కూడా ఒకసారి అలా చేద్దామని ట్రై చేశాను, ఎట్లా ఎలా ఉంటుందో అని చూద్దామని. మా మమ్మీ వండినంత టేస్టీ ఏం లేదు కానీ పర్లేదు, బాగానే ఉంది. అంటే నా చిన్నతనంలో అంత బాగుండేది. అన్ అప్పుడు అంత మందులు అవన్నీ ఉండేది కాదు కదా నా చిన్నతనంలో. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ల పైన అన్నీ మందులే, మందులు చల్లుకుంటా చెట్లను పెంచుకుంటా హైబ్రిడ్ అవన్నీ తీసుకొస్తున్నారు వెజిటేబుల్స్. అందుకే మనం ఎంత టేస్టీగా చేసుకున్నా మామూలుగానే ఉంటుంది. నేను అలా ట్రై చేశాను, పర్లేదు తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.